సో పది నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా, ఆలూ చిప్స్ హ్యాపీగా ఇంట్లోనే ఎటువంటి కల్తీ లేకుండా చేసుకొని తినొచ్చు. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి, తినండి, బాగుంటుంది. So welcome back to my channel Shmarika world. రూమ్లో బోర్ కొడుతుందా? అయితే ఒక ఆలుగడ్డ తీసుకోండి. సో తీసుకున్నారా? ఒక కడాయి తీసుకొని కొద్దిగా నూనె వేసుకోండి. సో వేసుకున్నారా? సో కొద్దిగా నూనె వేసుకున్నాక ఒకే ఒక్క నిమిషం తర్వాత కొద్దిగా వేడెక్కిద్ది. సో వేడెక్కేలోపు మీరు ఆలుగడ్డ తీసుకున్నారు కదా, అది కట్ చేసి వన్ టూ త్రీ ఈ విధంగానే మీరు ఇంట్లో ఈ విధంగా ఒక ఐదు పది నిమిషాల తర్వాత కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం ఒక చిటికెడు ఉప్పు వేసుకుందాం. టేస్ట్ కోసం బాగుండిద్ది. ఎక్కువ వద్దు, కొద్దిగా వేసుకోండి. కొద్దిగా కారం కూడా.